ఎవరినైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే బాలు మొదటిసారి చాలా భయమేస్తుంది మీనా అంటూ మీనా దగ్గర బాధపడుతూ ఉంటాడు. ఏం కాదులేండి, మీరు భయపడకండి, మౌనిక బాగానే ఉంటుంది అని ధైర్యం చెప్పి భోజనం అయితే పెడుతుంది. కానీ బాలుకి నిద్రలో కూడా మౌనికని వాళ్ళు చిత్రహింసలు పెడుతున్నట్టే వస్తుందన్నమాట. ఇంకా ఒక్కసారిగా లేసేసి బయలుదేరుతాడు. ఎక్కడికి వెళ్తున్నావురా, ఎక్కడికి అంటే నేను మౌనిక దగ్గరికి వెళ్తున్నాను, మీరందరూ కలిసి దాని గొంతు కోసేశారు, ఉరితాడు బిగించారు, డబ్బుంది డబ్బుంది అని చెప్పని డబ్బులోనే కూరుకుపోయేలాగా ఊపిరాడని పరిస్థితిలో నా చెల్లిని చేసేశారు అని బాలు ప్రభావతి మీదకి అరుస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళి అక్కడ గొడవ చేద్దాం అనుకుంటున్నావా అంటే, గొడవ కాదు, వాడు చేసిన నటనకి మీరు మోసపోయి నా చెల్లిని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టు. అయితే మీనా ఆపినా ఆగడు, ఎవరు చెప్పినా కూడా ఆగడనమాట. ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతాడు, ఏం అక్కడికి పోయి ఏం చేస్తాడో ఏమో అన్నట్టు. అయితే బాలు ఊహించిన విధంగానే మౌనిక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఎవరికైనా మొదటి రాత్రి అంటే శోభనం రోజు ఒక మరుపురాని జ్ఞాపకంగా ఉంటుంది. కానీ మౌనికకు మాత్రం అదొక చీకటి రోజనే చెప్పాలి. ఎంత టార్చర్ పెడుతూ ఉంటాడు. కాఫీ ఇచ్చేసి రమ్మందని చెప్పని వెళ్తే తను తాగిన గ్లాసు కింద పడిపోతుంది. ఆ గ్లాస్ ముక్కల్ని ఎవరు క్లీన్ చేస్తారే అని అది క్లీన్ చేయనట్టు చేతితో గ్లాసులన్నీ పట్టుకునేలాగా, అంటే చేతికి గుచ్చుకుపోయేలాగా అవైతే క్లీన్ చేస్తూ ఉంటాడనమాట. మౌనిక చాలా అంటే చాలా చిత్రహింసలు అనుభవిస్తూ ఉంటుంది ఆ సంజు విషయంలో. వాళ్ళమ్మ చూసినా కూడా ఏం చేయలేని పరిస్థితి. ఈ నీలకంఠమేమో తనని ఎంత చిత్రహింసలు పెడుతుంటే అంత సంతోషపడిపోతూ ఉంటాడనమాట. మొత్తం ఇదైతే మౌనిక పరిస్థితి అస్సలు బాగాలేదు.